ఇక pan India star Prabhas most awaited film కల్కి 2898 AD సందడి రామోజీ ఫిలిం సిటీ వేదికగా జరిగిన బుజ్జి ఈవెంట్తోనే మొదలయ్యింది. అప్పుడే కల్కి రేంజ్ ఏమిటనేది అందరికీ అర్థమైపోయింది. ఇక ఇప్పుడు జూన్ 10న వదిలిన ట్రైలర్తో ఇది పాన్ ఇండియా ఫిలిం కాదు, పాన్ వరల్డ్ రేంజ్ అంటూ ఆడియన్స్ చేస్తున్న కామెంట్స్ వింటే ప్రభాస్ ఫ్యాన్స్కి పూనకాలు వచ్చేస్తున్నాయి. ఇక కల్కి ట్రైలర్లోకి వెళితే, ఈ భూమి మీద మొదటి నగరం, ఈ వరల్డ్లో చివరి నగరం కాశీ అంటూ మొదలైన కల్కి 2898 AD ట్రైలర్లో అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ దీపికా పదుకొనేకి ఇచ్చిన భరోసా, ప్రభాస్ ఎంట్రీతోనే పొద్దు పొద్దున్నే ఫైట్ ఏంటి బుజ్జి అంటూ ఫన్నీగా ఇచ్చిన ఎంట్రీ రికార్డ్స్ చూసుకో, ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు, ఇది కూడా ఓడిపోను అని ప్రభాస్ చెప్పే డైలాగ్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. ఇక దీపికా పదుకొనే ఇంకా తొలి ఊపిరి కూడా తీసుకొని ఈ బిడ్డ కోసం ఇంకెంతమంది చనిపోవాలి అంటూ చెప్పిన డైలాగ్తో భయపడకు మరో ప్రపంచం వస్తుంది అంటూ కమల్ హాసన్ క్రూరమైన రోల్ని పరిచయం చేశారు. ఇక ప్రభాస్ భైరవాగా యాక్షన్ సీక్వెన్స్లో ఇరగగొట్టేయగా అమితాబ్ బచ్చన్ అశ్వత్థామగా అరిపించేశారు. ఇక కమల్ హాసన్ అయితే ప్రతినాయకుడి పాత్రలో క్రూరత్వాన్ని చూపిస్తున్నారు. ఇక దీపికా రోల్ మాత్రం ఎమోషనల్గా అందరినీ ఆకట్టుకుంటుంది. ఇంకా రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం, పశుపతి ఇలా ప్రతి పాత్రకి తగిన ప్రాముఖ్యత ఉండబోతున్నట్టుగా ట్రైలర్లో స్పష్టం చేశారు. ఇక ప్రభాస్ చేసిన సాహసాలను ఈ ట్రైలర్లో చూపించారు. యాక్షన్ సీన్స్ అదరగొట్టేశారు. ఇక ట్రైలర్లో ప్రభాస్ కనపడిన తీరు గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. ఇక నాగ్ అశ్విన్ మేకింగ్ చూస్తే కల్కిపై ఇంటర్నేషనల్ రేంజ్లో అంచనాలు పెరిగిపోయాయి. ఇక మొత్తానికి కల్కి ట్రైలర్ చూస్తుంటే మనల్ని ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్లే విధంగా అనిపిస్తుంది. ఇక కల్కి ట్రైలర్ గనక మీరు చూసి ఉంటే ఎలా ఉంది ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.